స్నేహ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల పుట్టినరోజు మరియు వివాహ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్లో స్నేహ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ PV enclave Samata Nagar old బోయిన్పల్లిలో senior citizens పుట్టినరోజు మరియు వివాహ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ విచ్చేశారు. ఈ సందర్భంగా గోల్డెన్ జూబ్లీ జంటలు సూర్యప్రకాష్ దంపతులు, ఎం విజయ్ కుమార్, శారదా దంపతులకు శాలువాతో సన్మానించారు కార్పొరేటర్. రవీంద్ర భారతిలో తెలంగాణ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో విజేతలు కొంతమందికి మెమంటోలను, సర్టిఫికెట్లను అందజేశారు corporator Muddam Narasimha Yadav. Senior citizens committee సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ ముందుగా బర్త్డే, మ్యారేజ్ డే శుభాకాంక్షలు. అన్న ఇట్లా ప్రోగ్రామ్ ఉందంటే తప్పకుండా వస్తానని చెప్పడం జరిగింది. ఫస్ట్ బోయిన్పల్లిలో సీనియర్ సిటిజన్ ఆఫీస్ అనేది లేకుండే, అయితే రెండు వేల ఏడు ఆరులో మా సొంత బిల్డింగు సీనియర్ సిటిజన్కి ఇచ్చాను. ఇచ్చినాక తర్వాత నేను కార్పొరేటర్ కాగానే ఫస్ట్ రోడ్ నెంబర్ మూడులో ఒక బిల్డింగ్ కట్టించాను, తర్వాత ఇక్కడ కట్టించాను. దీనికి కారణం ఏంటంటే నేను చేసింది తక్కువ, ఎందుకంటే నాకు వీళ్ళందరూ పదిహేడేళ్ల కింద ప్రచారం ఇంటింటికి చేసి ఈ స్థాయిలో నిలబెట్టారంటే వీళ్ళ సహకారం అందరిది, నా గొప్పతనం కాదు. ఎందుకంటే వాళ్ళు చేసేపటికి ఒక కార్పొరేటర్గా అయ్యి నేను ఈ సర్వీస్ చేయగలుగుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు మోహన్ రెడ్డి చెప్పినట్టుగా అందరూ కూడా అనుభవస్తులు, పెద్దవాళ్ళు, మా వయసు అంతా అనుభవం ఉన్న వాళ్ళు కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఎన్నో కష్ట సుఖాలు, మంచి చెడు అన్నీ చూసిన వాళ్ళు. నా బోయినపల్లి ప్రాంతంలో నాకు వీళ్ళకు ఎప్పుడు చేతిలో వాదనగా ఉంటా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తూ వచ్చిన పెద్దవాళ్ళకి, ఎందుకంటే టైం అవుతుంది, అందరూ కూడా పెద్దవాళ్ళు కాబట్టి టైం తినాలి కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారం. Thank you, ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి.
Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.